నమస్తే అండి, నేను rajak. సోషల్ మీడియాకి సంబంధించి వైసీపీ పార్టీకి కర్త కర్మ క్రియ అన్నీ కూడా సజ్జల భార్గవరెడ్డి అనే విధంగా అయితే అన్ని వేళ్ళు ఇప్పుడు సజ్జల భార్గవరెడ్డి వైపు చూపిస్తున్నాయి. చివరాఖరికి సజ్జల భార్గవరెడ్డికి లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేశారు. అదేవిధంగా ఆయన ఈ దేశం నుంచి పారిపోవాలని ప్రయత్నాలు చేస్తే కనుక పోలీసులు అక్కడికక్కడ అరెస్ట్ చేస్తారు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా వేసుకున్నటువంటి పరిస్థితి. ముందస్తు బెయిల్ పిటిషన్ అసలు ఏం జరిగింది? అసలు సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవరెడ్డికి ఈ స్థాయిలో పోలీసులు అయితే బృందాలుగా ఏర్పడి గాలింపులు కూడా చేపట్టినారు. సో ఈ స్థాయిలో జరుగుతుందంటే సజ్జల భార్గవరెడ్డిపై అసలు ఏంటి, ఏం చేసినాడు, ఎలాంటి కేసులు పెట్టినారు, కథ ఏంటి, అసలు అన్నీ వెనకాల నుండి తినే నడిపించిన అన్నట్టుగా మాట్లాడడం జరుగుతుంది. దానికి సంబంధించి ఆంధ్రజ్యోతిలో ఒక వార్త అయితే పడింది. సో దానికి సంబంధించి చెప్తాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సతీమణిపై సామాజిక మాధ్యమాల్లో అనుచిత పోస్టులు పెట్టాల్సిందిగా ఆదేశించాడంటూ వైసీపీ సోషల్ మీడియా మాజీ అధినేత సజ్జల భార్గవరెడ్డిపై కేసు నమోదు చేశారు పోలీసులట. సో నమోదు చేసిన కేసులో పూర్తి వివరాలు సమర్పించాలని గుడివాడ పోలీసులకు హైకోర్టు సైతం ఆదేశించింది. అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలన్న ఆయన అభ్యర్థనను తోసిపుచ్చింది. ఈ దశలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని పేర్కొంది. ఆయన దాఖలు చేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణని వాయిదా వేయడం అయితే జరిగింది గురువారానికి. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిన్ విఆర్కే కృపాసాగర్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ముందస్తు బెయిల్ కోరుతూ ఇదే కేసులో రెండో నిందితుడిగా ఉన్నటువంటి అర్జున్ రెడ్డి వేసినటువంటి పిటిషన్ కూడా అదే రోజుకు వాయిదా వేయడం జరిగింది. సో మనందరికి కూడా తెలిసిందే, అర్జున్ రెడ్డి, వర్రా రవీంద్రారెడ్డి, తర్వాత సజ్జల భార్గవరెడ్డి. సో వీళ్ళ ముగ్గురు వైపు నుంచే అన్నీ కూడా జరుగుతున్నట్టుగా నేను మొన్న పోలీసులు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట, మన కోయ ప్రవీణ్ గారు. ఇప్పుడు ఏకంగా అర్జున్ రెడ్డి అనే వ్యక్తి, సజ్జల భార్గవరెడ్డి అనే వ్యక్తి, వీళ్ళిద్దరూ కూడా ముందస్తు బెయిల్ పిటిషన్లు వేసుకోవడం అయితే జరిగింది. కోర్టు అయితే వాటిని వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన భార్య భువనేశ్వరి గారిని దూషిస్తూ కృష్ణా జిల్లా గుడివాడకు చెందినటువంటి మహమ్మద్ ఖాజాబాబా సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టాడని గుడివాడ బాపూజీ నగర్కి చెందినటువంటి ఆకునూరి శ్రీరామ్ కనకాంబరం ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా అక్కడ పోలీసులు ఈ నెల 3వ తేదీన కేసు నమోదు చేశారు. ఖాజాబాబాను అరెస్టు చేసి సంబంధిత కోర్టుకి రిమాండ్ రిపోర్టు దాఖలు చేశారు. ఇక సజ్జల భార్గవరెడ్డి ఆదేశాల మేరకే పోస్టులు పెట్టానని అతడు వాగ్మూలం ఇచ్చినట్లుగా అందులో పేర్కొన్నారు. భార్గవరెడ్డిని కేసులో మొదటి నిందితుడిగా అంటే A1గా, అర్జున్ రెడ్డిని అర్జున్ రెడ్డిని రెండో నిందితుడిగా చేర్చారు. వారిద్దరూ ముందస్తు బెయిల్ కోరుతూ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. గుడివాడకు సంబంధించినటువంటి కాజాబాబా అనేటటువంటి ఒక వ్యక్తి భువనేశ్వరి గారి గురించి అతి హేయంగా నీచంగా అయితే పోస్టులు పెట్టడం జరిగింది. సో అందులో భాగంగా అతను చెప్పిన మాట ఏంటంటే వీళ్ళిద్దరు నా చేత పెట్టించారనేది ఆ అబ్బాయి చెప్పినాడంట. సో దాంతో పోలీసులు అయితే వీళ్ళకి నోటీసులు ఇవ్వడం వేయడం అయితే జరిగింది అన్నమాట. నిందితుడిగా చేర్చడం అయితే జరిగింది. వారిద్దరు ముందస్తు బెయిల్ కోసం కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. ఈ వ్యాజ్యాలు విచారణకు రాగా వారి తరపున సీనియర్ న్యాయవాదులు పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఓ మనోహర్ రెడ్డి వాదనలు వినిపించారు. బిఎన్ఎస్ చట్టం ప్రకారం 2024 జూలై 1న అమల్లోకి వచ్చింది బిఎన్ఎస్ చట్టం. సో నేర ఘటన జరిగే నాటికి అది అమల్లో లేనందున ఈ చట్టంలోని సెక్షన్ 111 కింద పిటిషనర్లపై నమోదు చేసినటువంటి కేసు చెల్లుబాటు కాదని తెలిపారు. పోలీసులు మొదట నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్లో భార్గవ్ రెడ్డి, అర్జున్ రెడ్డి పేర్లు లేవని, ఏవో నిందితుడిచ్చినటువంటి వాంగ్మూలం ఆధారంగా వారిని కేసులో నిందితులుగా చేర్చారని, వారిని అరెస్ట్ చేసే ప్రమాదం ఉందని, తొందరపాటు చర్యలు తీసుకోవద్దని పోలీసులను ఆదేశించాలని చెప్పేసి పొన్నవోలు సుధాకర్ గారు కావచ్చు, ఇంకొకరు గారు కావచ్చు కోరడం అయితే జరిగింది. ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ స్పందిస్తూ ఈ ఏడాది సెప్టెంబర్లో కూడా అసభ్యకర పోస్టులు పెట్టారని, అందుచేత బిఎన్ఎస్ చట్టంలోని సెక్షన్ 111 వర్తిస్తుందని ఆయన తెలియజేశారు. ముందస్తు బెయిల్ పిటిషన్లు మొదటిసారిగా విచారణకు వచ్చాయని, కేసు వివరాలు తెలుసుకుని వాదనలు వినిపించేందుకు సమయం ఇవ్వాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. మొత్తానికైతే సజ్జల భార్గవరెడ్డి, అదేవిధంగా అర్జున్ రెడ్డి వీళ్ళిద్దరికి సంబంధించి కాజాబాబా అనేటటువంటి ఒక వ్యక్తి భువనేశ్వరిని గారిని తిట్టమని వీళ్ళే చెప్పారనేది తన వాంగ్మూలంలో అయితే చెప్పాడంట. సో అది పరిస్థితి. వాళ్ళ మీద ఇప్పుడు కేసులు పెట్టడం జరిగింది. A1 A2 కింద పెట్టుంటారు. మొత్తానికైతే వీళ్ళు కోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఎవరో పొన్నవోలు సుధాకర్ రెడ్డి వీళ్ళ తరపున అడ్వకేటు. అయితే ఏంటంటే కోర్టు చెప్పింది ఏంటంటే ముందు మొత్తానికి సంబంధించి వివరాలన్నీ కూడా వచ్చిన తర్వాత దానికి సంబంధించి చూద్దామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. మొత్తానికైతే ఇదే పరిస్థితి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, అదేవిధంగా వర్రా రవీంద్రారెడ్డి వాంగ్మూలంలో కూడా భార్గవరెడ్డి పైనే ఏళ్ళు చూపించినటువంటి పరిస్థితి. మొత్తానికి అన్ని దిక్కుల నుంచి సజ్జల భార్గవరెడ్డిని టార్గెట్ చేసినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. జోగి రమేష్ కంటే ముందు జోగి రమేష్ కొడుకును అరెస్ట్ చేసినారు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి కంటే ముందు సజ్జల రామకృష్ణారెడ్డి గారి కొడుకుని టార్గెట్ చేసే విధంగా అయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. మరి చూడాలి దీని నుంచి వైసీపీ పార్టీ ఏ విధంగా టార్గెట్ చేస్తే, ఏ విధంగా దీని నుంచి బయటపడిద్ది, ఈ వైసీపీ పార్టీ కేడర్ అంతా ఏ విధంగా బయటపడిద్దో చూడాలి.